మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి.
ఏలూరు జిల్లా చింతలపూడి టౌన్లోని జనసేన పార్టీ కార్యాలయం ప్రజా సంకల్పానికి సాక్షిగా నిలిచింది. మేడిశెట్టి వారిపాలెం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి రాజీనామా చేసి యాభై కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. ఈ కీలక కార్యక్రమం జనసేన పార్టీ చింతలపూడి ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య, ఏఎంసీ చైర్మన్ చిద్రాల దుర్గా పార్వతి మధుబాబు ఆధ్వర్యంలో జరిగింది.
చేరటం జరిగింది. వారికి జనసేన పార్టీ కండవాలు కప్పి జనసేన పార్టీలోకి వారిని స్వాగతించడం చాలా సంతోషకర పరిణామం. చింతంపల్లి పంచాయతీలో వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఖచ్చితత్వం, ఆయన నీతి నిజాయితీ, ఆయన ఏ మంత్రిత్వ శాఖలైతే తీసుకున్నారో ఆ శాఖల యొక్క పని విధానం నచ్చి ఈరోజు వీరందరూ కూడా జనసేన పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే వీరందరి పార్టీ తరఫున పేరు పేరున వీరందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరందరూ కూడా జనసేన పార్టీ సిద్ధాంతాలు, క్రమశిక్షణ కట్టుబడి పనిచేస్తూ జనసేన పార్టీ చింతంపల్లి గ్రామంలో ఒక బలమైన పార్టీగా రూపుదిద్దుకోవడానికి మీ అందరి శక్తి సామర్థ్యాల్ని ఉపయోగించాలని చెప్పి మేము తెలియజేస్తాను. రేపు చింతంపల్లి పంచాయతీలో జనసేన పార్టీ జెండా ఎగరేయటానికి మీరందరు కంకణదారులు కావాలని చెప్పి అటువంటి బాధ్యతని మీ భుజస్కంధాల మీద జనసేన పార్టీ ఉంచుతుందని చెప్పి, రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రతి వార్డు పంచాయతీ సర్పంచ్ అన్నింటిని కూడా జనసేన పార్టీ కైవసం చేసుకునే విధంగా మీరందరూ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక యాభై కుటుంబాలు వైసీపీ పార్టీ నుండి జనసేన పార్టీలు ఈరోజు చేరటం జరిగింది. వారికి జనసేన